Visakha ప్రజలకి ముందుగా శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మీ ఆశీస్సులు తీసుకుని ప్రజాగళం సభను ప్రారంభిస్తున్నాను. ఎప్పుడు నా గుండెల్లో ఉండే ప్రాంతం విశాఖపట్నం. నేను మెచ్చిన ప్రాంతం, నన్ను అభిమానించిన ప్రాంతం, ఒక మంచి ప్రజానీకం ఉండే ప్రాంతం విశాఖపట్నం. అయితే రాష్ట్రంలో 2019లో అందరూ కూడా ఏదైతే సైకో జగన్ ఊరూరు తిరిగాడు, తల మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు, అందరూ మురిసిపోయారు, ఓట్ల వర్షం కురిపించేశారు. కానీ విశాఖపట్నం విద్యతో ఆలోచించారు. 4 సీట్లు కూడా తెలుగుదేశం పార్టీనే గెలిపించారు. అది మీ ముందు చూపు. నేను ఆ రోజే ఒక మాట చెప్పాను, చాలా స్పష్టంగా. నేను చెప్పింది మీరు ఒక్కసారి చూస్తే, జగన్ వస్తే రాజధాని బంద్, అమరావతి ఆగిపోతుంది, పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోతుంది, చాలా కుట్రలు చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ నాశనం చేయాలనుకుంటున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా ఊరికొక రౌడీ తయారవుతాడు, బజార్కొక భూ కబ్జాదారుడు తయారవుతారు, జాగ్రత్తగా ఉండమని ఆ రోజే చెప్పాను. చెప్పానా లేదా? నమస్కరించి చెప్పాను. కానీ ఎన్నది ఒక్క విశాఖపట్నం మాత్రం విన్నారు, మిగిలిన వాళ్ళు వినలేదు. నేను కూడా ఇంకా గట్టిగా చెప్పలేదేమో, లేకపోతే వాళ్ళని చైతన్యవంతులు చేయలేదేమో. కానీ అది జరిగిన తర్వాత ఒక్కసారి ఆలోచించుకుంటే, ఇతను వచ్చిన తర్వాత బాధుడే బాధుడు.
అవునా కాదా? గుద్దుడే గుద్దుడు, పిడిగుద్దులు. ఎవరికైనా ఎగ్జామ్షన్ ఉందా తమ్ముళ్ళు? ఏమమ్మా ఆడబిడ్డలు, మీకేమైనా ఎగ్జామ్షన్ ఉందా? ఎవరైనా 5 సంవత్సరాలుగా ఈ పాలనలో బాగుపడ్డారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ కుటుంబం, ఏ వ్యక్తి అయినా లాభం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడు పరిపాలన అంటే ప్రజల ఆదాయం పెరగాలి, ఖర్చులు తగ్గాలి, జీవన ప్రమాణాలు పెరగాలి, లా అండ్ ఆర్డర్ ఉండాలి, మీ భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలి. ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను మిమ్మల్ని అందరినీ. నేను అడుగుతున్నా ఒక విషయం, ఎన్నిసార్లు కరెంటు ఛార్జీలు పెంచారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడా లేదా? 5 ఏళ్లు తెలుగుదేశం పార్టీ హయాంలో పెంచామా? ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ లో పెంచలేదు. వినూత్నంగా వెళ్ళాం ముందుకి, వినూత్నంగా వెళ్ళాం. సోలార్ ఎనర్జీ కానీ విండ్ ఎనర్జీ కూడా శ్రీకారం చుట్టి 22.5 మిలియన్ యూనిట్లు కరెంటు కొరతుంటే 3 నెలల్లో కరెంటు కొరత అధిగమించి నాణ్యమైన కరెంట్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం. అవునా కాదా ఒకసారి గుర్తు చేసుకోండి. అదే సమయంలో మిగులు కరెంటు సాధించాం. నేనుంటే కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పాను మీ అందరికీ. నా మాట ఎవరు వినలా. ఎప్పుడైనా సరే సమర్థవంతమైన పాలన ఉంటే కరెంటు ఛార్జీలు పెంచవలసిన అవసరం లేదు. ఒకప్పుడు 6-7 రూపాయలు కరెంటు యూనిట్ ఉత్పత్తి ఖర్చు అయితే ఈరోజు 2 రూపాయలకు 2 రూపాయల 50 పైసలకి సోలార్ వల్ల కరెంట్ వస్తుంది. అది కూడా చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి మీ మీద భారం వేశాడని నేను చెప్తున్నా. విశాఖపట్నంలో మీరున్నారు, కొంతమందికి తాగుడు అలవాటు ఉంది, మందు బాబులు కూడా ఉన్నారు. ఒకసారి మనం ఆలోచిస్తే రోజంతా కష్టపడతారు. కొంతమంది మెంటల్ గా కష్టపడినా సాయంత్రం పూట ఒక పెగ్గో క్వార్టర్ బాటిల్ తాగి పడుకోవాలనుకుంటారు.